Pakistan కు భారత్ నుంచి ప్రవహించే నీటిని నిలిపివేసి ఆ నీటిని రాజస్థాన్కు మళ్లించడం ద్వారా పాక్ గొంతు ఎండేలా చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా సంచలన ప్రకటన చేశారు. సింధు నదీ జలాల ఒప్పందాన్ని తిరిగి పునరుద్ధరించే ప్రసక్తి లేదని ఆయన తేల్చి చెప్పేశారు. pakistan భారతదేశ శాంతి భద్రతలను, అభివృద్ధిని నిరంతరం నాశనం చేసేందుకు ప్రయత్నించడం వల్లే ఈ ఒప్పందాన్ని నిలిపివేశామని అమిత్ షా స్పష్టం చేశారు. ఇటీవల కశ్మీర్లో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడుల నేపథ్యంలో ఈ కఠిన నిర్ణయం తీసుకున్నట్లు మరోసారి గుర్తు చేశారు అమిత్ షా. ముఖ్యంగా మీడియాతో మాట్లాడిన అమిత్ షా అంతర్జాతీయ ఒప్పందాలను ఏకపక్షంగా రద్దు చేయలేమని, కానీ వాటిని నిలిపివేసే హక్కు తమకు ఉందని చెప్పారు. ఈ హక్కును ఉపయోగించుకునే సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసినట్లు వివరించారు. ఇకపై నీళ్లు రాజస్థాన్కు వెళ్తాయి. భారతదేశానికి రావాల్సిన నీటిని మేము ఉపయోగిస్తాము. pakistan అన్యాయంగా పొందుతున్న నీటిని ఆపేస్తాము అని ఆయన ఉద్ఘాటించారు. ముఖ్యంగా ఓ కాలువను నిర్మించి మరీ పాక్కు వెళ్లే నీటిని రాజస్థాన్కు మళ్లిస్తామని చెప్పారు. అలా పాక్కు చుక్క కూడా నీరు వెళ్ళనీయకుండా దాయాది దేశాన్ని ఎండేలా చేస్తామన్నారు. అలాగే కశ్మీర్లో శాంతిని భగ్నం చేయడానికి pakistan ప్రయత్నిస్తుందని ఆయన తీవ్రంగా ఖండించారు. భవిష్యత్తులో జరిగే ఏదైనా ఉగ్రదాడిని యుద్ధంగా పరిగణిస్తామని అమిత్ షా హెచ్చరించారు. మోదీ పదే పదే చెప్పారు, దీని గురించి ఎటువంటి సందేహం ఉండకూడదని అమిత్ షా స్పష్టం చేశారు. పౌరులకు నష్టం కలిగించకుండా pakistan వైమానిక స్థావరాలపైయే భారత్ దళాలు దాడి చేశాయని, pakistan వెంటనే దాడులను ఆపమని కోరిందని ఆపరేషన్ సింధూర్ గురించి అమిత్ షా వివరించారు. ఇస్లామాబాద్ యొక్క ఏ కొత్త సాహసానికైనా భారత్ పూర్తి శక్తితో స్పందించడానికి వెనుకాడదని ఆయన హెచ్చరించారు. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదాను సముచిత సమయంలో పునరుద్ధరిస్తామని, దాని గురించి కూడా ఎటువంటి సందేహం ఉండకూడదని అమిత్ షా హామీ ఇచ్చారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ద్వారా వేర్పాటువాదం తగ్గిందని ఆయన తెలిపారు. భారతదేశ భద్రతకు సంబంధించి మా దేశం ధర్మశాల కాదు. మీరు భారతదేశాన్ని సందర్శించాలంటే మీకు చెల్లుబాటయ్యే వీసా ఉండాలి అని అమిత్ షా అన్నారు. నదులు, సరిహద్దులు లేదా ఉగ్రవాద రంగాలలో భారతదేశ భద్రతకు ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడే ప్రసక్తి లేదని అమిత్ షా స్పష్టం చేశారు. దేశ ప్రయోజనాలను కాపాడడానికి ప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని అమిత్ షా బల్లగుద్ది చెప్పారు.